హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఈరోజు ఈ పర్సన్లో అసలు తనలో ఉన్న ఫీలింగ్స్ అసలు ఏంటి? ఈరోజు మీ గురించి తను ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు మనం చూస్తామండి, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకే, మనం ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, తను మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, తనలో ఉన్న అసలు భావాలు ఏంటి మీ గురించి అనేది చూస్తాను, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి మీ సిచ్యువేషన్కి తగ్గ అంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు. పే రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి వారి పార్ట్నర్ వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు, వారికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Two of Pentacles, Seven of Cups, Wheel of Fortune, Knight of Pentacles, Three of Cups, Strength, King of Swords, Four of Pentacles, Ace of Swords, Three of Wands, Ten of Wands, King of Cups, the Star, the Chariot, Three of Swords. కొన్ని కార్డ్స్కి నేను క్లారిఫికేషన్ చేయాలనుకుంటున్నాను. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ అండ్ టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి clarification, okay, and king of స్వార్డ్స్కి clarification. Okay అండి, ఈరోజు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి అంటే, ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి, గురించి ఆలోచిస్తున్నారనమాట బాగా. ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా మీరిద్దరు సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, తను మీ కొలీగ్స్ కూడా కావచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు, కానీ రిలేషన్లో తను స్టక్ అయిపోతున్నారండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఏదో గొడవలు కూడా జరిగినట్టుగా చూపిస్తుందన్నమాట. అంటే ఈ పర్సన్ అన్నా మిమ్మల్ని అనుమానిస్తూ ఉండొచ్చు, లేదా మీరన్నా ఈ పర్సన్ని అనుమానిస్తూ ఉండొచ్చు అనమాట. దాని వలన ఇద్దరి మధ్యలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వస్తూ ఉంది. ఇద్దరికి హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి. ఓకే, మీ పర్సన్ మీకు హర్ట్ చేయడం కానీ, లేదా ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉండొచ్చు అనమాట. తన లైఫ్లో ఎవరో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి. తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆ విషయం మీకు తెలుసు. ఆ విషయం మీకు తెలిసి మీరు మీ పర్సన్తో ఫైట్ చేస్తున్నారు. దాని వలన ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అవుతుంది. ఎందుకు హార్ట్ బ్రేక్ అయిందంటే తనకి మీరు తనని అనుమానిస్తున్నారు అని కాదు, తన లైఫ్లో థర్డ్ పర్సన్స్ ఉన్నారు, తనకు ఆప్షన్స్ ఉన్నాయి అనే విషయం మీకు తెలిసినందుకు తనకు హార్ట్ బ్రేక్ అయిందనమాట. హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ తన లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో మాత్రం ఈ పర్సన్ తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్ అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. తనకి ఏమనిపిస్తుంది అంటే మీ దగ్గరికి రావాలనిపిస్తుంది అనమాట. మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, కానీ తను టెంపరెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదనమాట. ఈ పర్సన్కి జగిల్ అవుతున్నారు బాగా. మీ దగ్గరికి రావాలా వద్దా, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలా వద్దా అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. తనకి మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. మీతో ఈ పర్సన్ పాస్ట్లో గడిపిన మెమోరీస్ ఏదైనా ఉండొచ్చు, లేదా మీరు ఈ పర్సన్ ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళడం కానీ, ఇద్దరు గిఫ్టులు ఇచ్చుకోవడం కానీ అలా చేసి ఉంటే, మీతో టైం స్పెండ్ చేసిన మెమోరీస్ ఏదైనా ఉన్నాయి అంటే అవన్నీ ఈ పర్సన్కి చాలా గుర్తుకొచ్చి తను మీ మెమోరీస్ నుంచి తను బయటకు రాలేకపోతున్నారనమాట. మీ రిలేషన్లో తను స్టక్ అయిపోయి ఉన్నారు. మీతో చాలా గొడవ పడతారండి ఈ పర్సన్. మీరు తన లైఫ్లో లేకున్నా ఫరక్ పడదు అని బయట మీతో గొడవ పడతారనమాట. కానీ తన లోపల మాత్రం మీరు తనకి చాలా గుర్తుకొస్తారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ తన ముందు ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి ఈ పర్సన్. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఈ ఆప్షన్లలో తను ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. తనకి మీరు గుర్తుకు వస్తున్నారనమాట. కాబట్టి ఇక్కడ మీతోనే తను రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఇద్దరి మధ్యలో ఏదో కర్మ అనేది నడుస్తుందండి. వీళ్ళ ఫార్చ్యూన్ అంటే కర్మకు సంబంధించిన కార్డ్ అనమాట. ఇప్పటిదాకా బ్యాడ్ చేసి ఉన్నారు మీరు, అంటే బ్యాడ్ అండ్ గుడ్ చేసి ఉన్నారు మీరు. ప్రతి వారిని దాన ధర్మాలు చేస్తూ ఉండడము, ఎవరిని హర్ట్ చేయకుండా ఉండడం అలా చేసి ఉంటే మీకు మంచి జరుగుతుందండి. ఓకే, ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ వెళ్ళిపోయిన పర్సనే మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది కదా, కాబట్టి మీకు మంచి టైమే అని చెప్పచ్చు. ఓకే, సో ఇప్పటిదాకా మీకు ఈ పర్సన్కి మీకు చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడము, హార్ట్ బ్రేకింగ్ అలాంటివి జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పటి నుంచి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీతో రీయూనియన్ చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట.
మీకు ఏదో ఆఫర్ కూడా తీసుకొని రావాలి అనుకుంటున్నారండి. మీ పాస్ట్ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ కూడా కొంతమందికి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, వారితో మీరు హ్యాపీగా ఉంటున్నారు అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కూడా అనుకుంటా ఉన్నారండి. ఓకే, అండ్ తను చాలా స్ట్రెంగ్త్ అవుతూ ఉంటారండి. ఈ పర్సన్ స్ట్రెంగ్త్ అంటే చాలా ధైర్యంగా ఉంటారనమాట. ఎలాంటి రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉంటారు. ప్రతి ఒక్క విషయం తన కెరియర్, తన ఫ్యామిలీ అన్ని విధాలుగా తను చాలా సక్సెస్ని పొందుతూ ఉంటారనమాట. ఈ పర్సన్కి మీతో రీయూనియన్ చేయాలనిపిస్తుంది, కానీ టెంపరెన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ కొంచెం కోపం కూడా ఉందండి ఈ పర్సన్కి మీ మీద. ఏదో విషయంలో మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి, ఈ పర్సన్కి మీ మీద కోపం అనేది చూపిస్తుంది. అండ్ కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉందన్నమాట మీ మీద. మేబీ మీరు రీసెంట్గా ఈ పర్సన్ వలన చాలా హార్ట్ బ్రేక్ అయ్యి ఇంకా మీ కెరియర్ మీద కానీ మీ మీద మీరు సెల్ఫ్ లవ్లో కూడా ఉండి ఉంటారు. దాని వలన ఈ పర్సన్కి కూడా మీ మీద పొసెసివ్నెస్ కూడా ఉండి ఉంటుంది. అండ్ ఇక్కడ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేసి ఉంటారండి ఈ పర్సన్. మీకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వేరే వేరే సిటీస్కి వెళ్ళడం కానీ వేరే కంట్రీస్కి అబ్రాడ్కి వెళ్ళడం కూడా చేసి ఉంటారనమాట. అండ్ మళ్ళీ మీతో రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి ఈ పర్సన్. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. The hierophant card వచ్చేసి ఈ పర్సన్కి మీకు ఇద్దరి మధ్యలో ఏదో కాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుంది. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా తీసుకొని రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉన్నారండి. ఓకే, ఒకటే దగ్గర లేరు, ఒకటే దగ్గర ఉన్నారు అంటే మీరు ఇద్దరు అసలు కలిసి మాట్లాడుకోలేని సిచ్యువేషన్ కూడా మీ ఇద్దరి మధ్యలో ఏర్పడి ఉంటుందన్నమాట. అంటే ఈగోలు అనమాట ఇద్దరి మధ్యలో. సో నేను ఎందుకు ఫస్ట్ మాట్లాడాలి, వారే మాట్లాడాలి అనే విధంగా మీరు సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇద్దరు. సో ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారండి. తన లైఫ్లో ఈ పర్సన్ థర్డ్ పర్సన్ వలన కూడా తనకి ఏదో హార్ట్ బ్రేకింగ్ అయితే అవుతుందండి. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. తన ప్రేమ అంతా ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మీరేమో ఈ పర్సన్ గురించి మీ ఫ్రెండ్స్ are మా లాంటి టారో రీడర్స్ దగ్గర మీరు తన గురించి తెలుసుకుంటూ ఉంటున్నారనమాట. చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటున్నారండి మీరు. ఇక్కడ సైన్స్ వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్య, మకర రాశి. ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఇక్కడ ఆల్ సైన్స్ అయితే చూపిస్తుంది. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారండి. తనకి కొంచెం ఈగో ఉంది ఈ పర్సన్కి. ఆ ఈగో వలన తను ఇంకా ఒక స్టెప్ అనేది దిగలేకపోతున్నారనమాట. సో తప్పకుండా తన ఈగోని తను పక్కకు పెట్టేసి మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుంది. ఇక్కడ ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ వలన ఏదో హార్ట్ బ్రేకింగ్ జరిగిన తర్వాత మీ దగ్గరికి రావడం అయితే చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ past, present and future, మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. కొన్ని కార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వచ్చేసి పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసి ఉన్నారండి. మిమ్మల్ని పట్టించుకున్నట్టుగా ఉండడం అన్నమాట. మీరు మాత్రం ఈ పర్సనే మీ లైఫ్ పార్ట్నర్గా మీరు ఫిక్స్ అయి ఉన్నారనమాట. ఇంకా తనే మీ లైఫ్ పార్ట్నర్ అని మీరు ఫిక్స్ అయి ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం వేరే వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నారు పాస్ట్లో వచ్చేసి. సో మధ్యలో ఏదైనా సిచ్యువేషన్ అనేది జరగచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ప్రజెంట్లో మాత్రం మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా సరే ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు. అండ్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఎదురు చూస్తూ ఉన్నారండి. అండ్ ప్రజెంట్లో వచ్చేసి మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి కెరియర్ పరంగా మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఫ్యూచర్కి వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఈ పర్సన్ మీ మీద కొంచెం పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారు. అండ్ తను ఎవరితో చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ వలన కూడా కావచ్చు. అండ్ ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, ప్రజెంట్లో మీ పర్సన్ ముందు ఆప్షన్స్ ఉన్నా తను మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారనమాట. మీకు కాల్ చేయబోతున్నారు 8 hours are 8 days లోపల. ఓకే, మీరు మాత్రం ప్రజెంట్లో ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్కి వచ్చేసరికి మీరు మీ కెరియర్ మీద మాత్రమే ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్కి కొంచెం పొసెసివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు వీడియో చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్.
ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The sun card తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. తను మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు కదా, సో కాబట్టి తను చాలా హ్యాపీగా ఉంటున్నారండి. అండ్ తన లైఫ్లో ఏదైనా నెగిటివ్ రిలేషన్ ఉంది అంటే దాని నుంచి తను మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్ ఈరోజు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Door to personal healing and happiness. మీ లైఫ్లో హ్యాపీనెస్ వస్తుంది ఈరోజు. అండ్ మీకు ఫస్ట్ చక్ర ఆర్ఖేంజల్ మిచెల్, మీరు red colour and yellow colours మీరు ఎక్కువగా యూస్ చేస్తూ ఉండండి. And man holding a coin. మీ మనసులో ఏదో రహస్యాలు ఉన్నాయి కానీ మీరు బయట చెప్పడం లేదండి, మీరు హోల్డ్ చేసుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ మనసులో చాలా బాధపడుతున్నారు మీరు, కానీ బయటకి చెప్పడం లేదనమాట. అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? Angels guidance, helpful people, perfect timing, ask your angels. Bottom of the deck వచ్చేసి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మీరు ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి అని చెప్తున్నారనమాట. ఆస్క్ your angels, మీ ఏంజల్స్తో మీరు మాట్లాడుతూ ఉండండి. మీ ముందు వారు ఏంజల్స్ ఉన్నారు అనుకొని మీరు మాట్లాడుతూ ఉండండి. అండ్ ఏంజల్స్ మీ ముందు ఉన్నారు అనుకొని మీరు మెడిటేషన్ చేస్తూ ఉండండి, ఓకేనా? దాని వలన మీకు మంచి ఆన్సర్ అయితే దొరుకుతుంది. అండ్ పర్ఫెక్ట్ టైమింగ్, మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది మీరు చేయండి. సో దాంట్లో మీకు సక్సెస్ వస్తుందన్నమాట. ఇది మీకు మంచి టైమింగ్ అని చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్, సో ఏంజల్స్ మీకు హెల్ప్ చేయడానికి పీపుల్స్ని సెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు మీ చుట్టూ ఉన్న వారి దగ్గర కూడా మీరు హెల్ప్ తీసుకోవడానికి చూడండి, మీకు ఏ విషయంలో అయినా మీకు హెల్ప్ కావాలి అనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? బాయ్.